మన భారతీయ ప్రజలందరూ ఆచార సంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండుగలకు కూడా చాలా విశిష్టత ఉంది. ప్రతి పండగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చైత్ర నవరాత్రి చివరి రోజు అనగా చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకునే శ్రీరామనవమి ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ సంవత్సరం మనకు ఏప్రిల్ పదిహేడవన బుధవారం రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదో రోజున శ్రీరాముడు అవతరించినందున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఎంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున గుప్పడి బియ్యంతో ఇలా చేస్తే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మన శాస్త్రాల ప్రకారం అక్షింతలు లేకుండా ఏ పూజ పూర్తి కాదు. పూజలో ఉపయోగించే అక్షంతలు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. జీవితంలో కొన్ని అడ్డంకులు వచ్చినా సరే బియ్యంతో తయారు చేసే అక్షంతలతో పరిహారం చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సంవత్సరమంతా మీకు తిరిగే ఉండదు. ఎందుకంటే మీకు శ్రీరామనవమి రో రోజున ఈ అక్షింతలతోటి అంటే కొన్ని గుప్పెడు బియ్యంతో ఇలా చేస్తే చాలు, మీకు శ్రీరాముడి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మీకు కోట్ల అప్పున్నా సరే అతి తొందరలోనే తీరిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా శ్రీరామనవమి రోజున కొన్ని బియ్యంతో ఇలా చేస్తే చాలు. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే శ్రీరామనవమి రోజున సీతారాముల వారి కళ్యాణోత్సవాన్ని కన్నుల పండుగ జరిపిస్తూ ఉంటారు. ఈరోజు అంటే శ్రీరామనవమి రోజు సీతారాములు ఇద్దరు కూడా భూలోకానికి వస్తారని, అంతేకాదు వారిని దీవించడానికి సకల కోటి దేవతలు కూడా భూలోకానికి దిగి వస్తారని మన పురాణాల్లో వివరిస్తున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఎవరైతే ఈ బియ్యంతో ఇలా చేసినట్లయితే కోటి దేవుళ్ళ అనుగ్రహంతో పాటు సీతారాముల వారి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. సీతారాములు అంటేనే భారతీయులకు ఎంతో ఇష్టం. అంతేకాదు శ్రీరామనవమి అనే ఒక పండుగని కన్నుల పండుగగా జరిపిస్తూ ఉంటారు. చిన్న పల్లె అయినా, అలానే చిన్న ఊరు అయినా, అలానే చిన్న గుడి అయినా సరే, ఎలాంటి మారు ఎక్కడైనా సరే శ్రీరామనవమి కన్నుల పండుగ జరిపిస్తూ ఉంటారు. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అందరూ కూడా విజయవంతం చేస్తూ ఉంటారు. వారి యొక్క అంటే సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా పాత్రులు అవుతారు. ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఎవరైతే ఈ బియ్యంతో ఇలా చేస్తారో వారికి ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో నుండి కష్టాలు, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టిన దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం బియ్యం గింజలతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవిగా ఉంటాయి. బియ్యం గింజలకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే బియ్యంతో ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా బియ్యంతో ఈ పరిహారం చేయండి. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు తమ ఇంట్లోని పూజ గదిలో పసుపు కలిపిన అక్షంతలను పెట్టండి. పూజ చేసేటప్పుడు ఈ అక్షంతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. పూజా గదిలో పెట్టిన అక్షింతలను దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ గదిలో ఉన్న అక్షింతలు మీ తలపైన వేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. మీ పూజ గదిలో విరిగిన బియ్యాన్ని మాత్రం ఉపయోగించకూడదు. ఎవరైతే డబ్బు కొరత బాధపడుతూ ఉన్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి మీ ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది, లేదా ఏదైనా ఒక భూమిని కొనాలని కోరిక ఉంటుంది. అలాంటి వారు శ్రీరామనవమి రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసి ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో గుప్పెడు బియ్యం, ఐదు లవంగాలు, వంద గ్రాముల బెల్లం, ఒక రూపాయి నాణాన్ని పెట్టి మూటలా కట్టండి. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే లేచి వాకిలు ఊడ్చి కల్లాపి జల్లి ముగ్గులు పెట్టి తలంటు స్నానం ఆచరించి కొత్త దుస్తులు వేసుకొని ఈ మూటని మీరు సో శ్రీరామనవమి రోజున పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. తర్వాత ఈ బియ్యం గింజలో ఉన్న పసుపు మూటని మీ ఇంట్లో పూల మొక్కలు ఉంటే పూల మొక్కల్లో ఉన్న మట్టిలో పాతిపెట్టి దాని మీద పసుపు కుంకుమలు వేసి ఇల్లు కట్టుకోవాలని లేదా భూమాతకు నమస్కారం చేయండి. ఇలా చేసి ఆరు నెలల లోపే మీరు ఏదైనా మంచి స్థలం కానీ, ఇల్లు కట్టుకునే అవకాశం కానీ, లేదా మీకు అప్పున్నా సరే తొందరలోనే తీరిపోయి మీరే ఇంకా కొందరికి అప్పిచ్చే స్థాయికి వెళతారు. కాబట్టి ఎవరైతే శ్రీరామనవమి రోజున ఈ బియ్యంతో ఇలా చేశారంటే మీకున్న ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, డబ్బు సమస్యలు ఇలా ఏ సమస్య ఉన్నా అతి తొందరలోనే తొలగిపోయి మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. కోటి దేవతలతో పాటు శ్రీరాముని అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. శ్రీరాముడి అనుగ్రహం కలిగితే చాలు, ఎవరైనా సరే పే కటిక పేదవాడైన కోటీశ్వరుడుగా మారిపోతాడు. కాబట్టి ఎవరైతే ఈ పరిహారం చేశారో వారు అతి తొందరలోనే ధనవంతులుగా మారిపోతారు. అయితే శ్రీరామనవమి రోజున ఎవరైనా దానాలలో అన్నదానం గొప్పదని అంటారు. కానీ చాలామంది తమకు ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల అన్నదానం చేయలేరు. అలాంటి వారు కనీసం శ్రీరామనవమి రోజున ఒక కేజీ బియ్యానైనా దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల వెయ్యి రేట్ల ఫలితం వస్తుంది. మీకు స్తోమత మేము అన్నదానం చేయగలుగుతాం అనంటే కనీసం పిల్లలకైనా ఇంటికి పిలిచి అన్నం పెట్టండి. ఇలా ఎవరైతే శ్రీరామనవమి రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా శ్రీరాముడి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందరూ కూడా మర్చిపోకుండా శ్రీరామనవమి రోజున బియ్యంతో ఇలా చేసినట్లయితే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ బియ్యంతో ఈ పరిహారం చేసిన తరువాత ఎవరికైనా దానం చేయండి. ఆ రోజు మీరు దానం చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలిగి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.